రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పేద ప్రజల కోసం 6 గ్యారంటీలను తీసుకొచ్చి అమలు చేస్తున్నటువంటి విధానంలో నచ్చి జనగామ పట్టణంలో ఉన్నటువంటి మా కుర్మ సంఘం నాయకులమంతా కూడా మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకోసం అంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు, నియామకాలు, నీళ్లు పేరు మీద రాష్ట్రంలో అధికారంకి వచ్చి దోపిడీ చేసి ఈరోజు టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ బొందబెట్టినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మా వంతు పూర్తి సహకారం అందిస్తాం. అదేవిధంగా జనగామ పట్టణంలో కాకుండా జనగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మన కొమ్మూరి ప్రతాపాలను వెంబడేసుకుపోయి మా కుర్మలు, మా వీలైనంత వరకు మా కుర్మలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేపించి మన అభ్యర్థి గెలుపు కోసం మేమంతా.
మల్లేశం, జనగామ కుర్మ సంఘం పట్టణ అధ్యక్షుడిని మరియు అట్లే మన జనగామ కాంట్రాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా నేనే కొనసాగుతున్నా. అయితే ఇటీవలే మా కురుమలం అందరము ఒక నూటలో ఉన్నోళ్ళము ఒక 100 నుంచి ఒక 150 మందిని కాంగ్రెసు పథకాలే కావచ్చు, కాంగ్రెస్ విధానమే కావచ్చు, అన్ని రకాలుగా కాంగ్రెస్ తోటే అన్ని పనులు సహోగా సాగుతాయి అనేది ఒక మేము నిర్ణయించుకొని మేము కాంగ్రెస్ పార్టీలో చేరదామని అనుకొని మేము అందరం ఒక ఏకదాటిగా వచ్చి ఒక మొన్న 13వ తారీఖున ప్రిస్టన్ గ్రౌండ్లో ఒక 150 మంది దాకా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదే మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి, అదే మన ఎంపీ అభ్యర్థి చామల కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న ప్రిస్టన్ గ్రౌండ్లో చేరడం జరిగింది. ఒక 150 మంది దాకా డోలు వాద్యాలతో ఊరేంపిగా వచ్చి మేము పార్టీలో చేరడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఎలాంటి మాకు అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందనే నమ్మకంతో అలాగే ఏ పనులున్నా మాకు సహాయ సహకారాలు అందుతాయి, అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ విధానాలు ఉన్నాయి కనుకనే అలాంటి విధానాలు నచ్చే మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వేరే రాజకీయ ఉద్దేశం కాదు, ఎవరిని ఉద్దేశించడం కాదు. మాకు కాంగ్రెస్ పార్టీ విధానాలు కానీ వాళ్ళు చేసే ఆ 6 గ్యారంటీల పథకాలే కావచ్చు, వివిధ.